శ్రీ మాత్రే నమః. ఈరోజు వచ్చేసి బొబ్బరి చిక్కుడుకాయని కొబ్బరి పాలు కూర వండుకుందామండి. దీనికి కావాల్సినవి చెప్తాను. ఇదిగోండి బొబ్బరి చిక్కుడి ఇలా ఉడకబెట్టుకున్నాను, బాయిల్ చేసుకున్నాను. ఈ వాటర్తో సుద్ధా నేను అందులో వేసుకుంటాను, విటమిన్స్ పోతాయి అనేసి. ఏంటి ఇప్పుడు ప్రత్యేకంగా మనం ఒక గిన్నె పెట్టుకుందామండి. పెట్టుకుని మనం కర్రీకి రెడీ చేసుకుందామండి. ఇదిగోండి స్టవ్ వెలిగించుకుంటున్నాను. చూడండి పెనం పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకుంటాను. ఇప్పుడు ఆయిల్ వేసాను కదండి, చూడండి ఆయిల్ కాగిందంటే మనం అప్పుడు ఆనియన్స్ వేసుకుందామండి. ఇదిగో చూడండి ముందుగానే పెనం కాగింది, పచ్చిమిర్చి వేసానండి. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకుని రెండు కలిపి వేయించుకుందామండి. ఆనియన్స్ ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఇవి దోరగా వేగితే అప్పుడు మనం బొబ్బరి చిక్కుడు ముక్కలు వేసుకుందామండి. వేగుతున్నాయి కదండి, దోరగా వేగిన తర్వాత మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. వేసి కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. ఏంటి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు సాలకపోతే చూసేసుకుందాం. మళ్ళీ వేగుతున్నాయి కదా, ఒక వేగి వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు ముక్కలు వేసేసుకుందాం. ఇదిగోండి బొబ్బరి చిక్కుడు ముక్కలు బాయిల్ చేసుకున్నాను కదా, వేసేసుకుంటున్నాను. మొత్తం చిక్కుడు ముక్కలన్నీ వేసేసుకుందామండి. ఇవి బాయిల్ అయిపోతున్నాయి కదా, మనం ఇప్పుడు ఏం చేద్దామంటే అండి, కలుపుకొని ఉప్పు కారం అవి వేసుకుని ఒక నిమిషం మనకు మగ్గితే మనం కొబ్బరి పాలు వేసుకుందామండి. వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. వేసుకుందామండి. కారం కూడా వేసేసుకుందాం.
కారం కూడా వేసుకుందామండి. కొంచెం పసుపు కూడా కొంచెం వేసుకుందామండి. పసుపు వేసాను. ఇవి మనకి కొంచెం మగ్గితే, ఒక నిమిషం మనకు మగ్గితే కనుక మనం కొబ్బరి పాలు వేసేసుకుని మూత పెట్టేసుకుందామండి. కూర రెడీ అయిపోయినట్టే అండి. కొబ్బరి పాలు మగ్గిపోతే మనకి కూర రెడీ అయిపోతుంది. కొబ్బరి కూడా చాలా మంచిదండి తినడానికి, ప్రతి దాంట్లో వేసుకోవడానికి మంచిదండి. చూడండి, అన్నిటికీ పట్టింది కదండి ఉప్పు కారం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అండి, కొబ్బరి పాలు వేసుకుందామండి. కొబ్బరి పాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఒక కొబ్బరి చెక్క అండి ఇది. ఈ కొబ్బరి చెక్క పాలు తీసుకుని ఇలాగా పెట్టుకున్నానండి. నేను వడకబెట్టుకుని పెట్టుకుంటే మనకి కర్రీ చాలా సూపర్ ఉంటుందండి. టమాటా వేసుకోకపోయినా బాగుంటుందండి. ఏంటి పిల్లలకు కూడా ఎంతో ఆరోగ్యం అండి. కొబ్బరి తింటే చాలా మంచిదండి. ఏంటి ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు సరిపోయింది లేదు చూస్తాను, మళ్ళీ వేస్తాను. సరిపోయిందండి, కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఏంటి నీళ్ళు లాక్కోవాలి కదా, అంచేత సరిపోతుందండి. మూత పెడతాను, ఒక 5 నిమిషాలు మూత పెడితే మనకి దగ్గరికి వచ్చేస్తుంది. చూడండి మన కర్రీ ఎలా ఉడుకుతుందో చూసుకుందాం. కర్రీ సూపర్ ఉడుకుతుందండి, దగ్గరికి వచ్చేసింది కర్రీ అయితేని. చూడండి, మనం ఒకసారి కలుపుకుని చూసుకుందామండి. చాలా సూపర్ వచ్చిందండి కర్రీ అయితే, చాలా బాగుంది. ఒక 2 నిమిషాలు ఉడికితే మనకి కర్రీ రెడీ అయిపోద్దండి. కొంచెం గ్రేవీ కూడా ఉండాలి కదా. ఇలాగా టమాటా లేకపోయినా పాలు వేసుకుని, కొబ్బరి పాలు వేసుకుని వండుకోవచ్చండి. ఈ రెసిపీ చూసి నాకు నచ్చితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుందండి కర్రీ అయితే. అయితే నాకు చాలా బాగుంటుంది, సూపర్ ఉందండి కర్రీ. కట్టేస్తాను కూడానండి, ఒక నిమిషంలో కట్టేస్తాను. చూడండి కర్రీ కట్టేస్తున్నాను. కట్టేసి బౌల్లో తీసుకుంటానండి. ఇదిగో చూడండి, గిన్నెలోకి తీసుకుంటున్నాను. సూపర్ ఉందండి కొబ్బరి పాలు. బొబ్బరి చిక్కుడు అని కొంతమంది అంటారు, గోల్కొండ చిక్కుడు అని కొంతమంది అంటారు. ఏరియాని బట్టి మాట్లాడతారండి ఈ చిక్కుడు. ఈ చిక్కుడు కర్రీ కూడా చాలా మంచిదండి. ఫైబర్ అది ఎక్కువగా ఉంటుంది. చిక్కుళ్ళు తింటే దానికి పీసు వస్తుంది కదండి, ఆ పీసు వల్ల మనకి మంచి విటమిన్స్ దొరుకుతాయండి. సరే అండి, ఉంటానండి. శ్రీమాత్రే నమః. లాస్ట్గా మాట చెప్తున్నాను. ఈరోజు వైకుంఠ చతుర్దశి అండి. శివాలయానికి వెళ్ళిన వాళ్ళు ఒక గన్నేరు పువ్వు, మందార పువ్వు, దొరికితే పారిజాతం, తెల్ల జిల్లేడు మూడు చేతిలో పెట్టుకుని శివుడికి శివాలయానికి వెళ్తే నీళ్లు శివుడికి అర్ఘ్యం ఇవ్వండి 3 సార్లు, చాలా మంచిదంటండి. లేకపోతే ఇంటికి శివాలయానికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో అయినా సరే పళ్ళెం పెట్టుకుని అర్ఘ్యం ఇచ్చుకుని తర్వాత ఆ నీళ్లు ఒక మొక్కకేసేయండి, మంచిదండి. కుదిరిన వాళ్ళు చేసుకోండి తప్పకనే. సరే అండి, అందరూ క్షేమం కూడా కదండి. ఆ శివయ్య దైవాలు అందరికీ కూడా మంచి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ వీడియో ముగిస్తున్నానండి. ఉంటానండి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.